పుస్తకాలు కొని చదవలేని వారి కోసం, గ్రంథాలయాలు అందుబాటులో లేని వారి కోసం మేము ఈ కథలు మీకు వినిపిస్తున్నాం. ఇందులో అద్భుతమైన సాహస కథలుంటాయి, అందమైన ఊహా ప్రపంచపు కథలుంటాయి. అన్నీ మీకోసం అలా ఎదురు చూస్తూ ఉన్నాయి. రండి, ఈ కథాస్రవంతిని వినండి, మీ ఊహా ప్రపంచానికి రెక్కలు విప్పండి, ఆకాశమే హద్దుగా మీ కల్పనా ప్రపంచంలో ఎగరండి, ఆనందాన్ని అనుభవించండి.
కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ కథ ఇంకా కొంతమందికి చూపించబడుతుంది.
కథాస్రవంతికి స్వాగతం. సమర్పిస్తున్నవారు మీ బాల్యమిత్రులు నానమ్మ, అమ్మమ్మ.
जी।
నేటి కథ పంతులు పండితుడు.
సేకరణ అమ్మ చెప్పిన కైత్వం పుస్తకం నుండి.
ఇక నేటి కథలోకి వెళ్దాం.
ఏటి పిల్లకాయలు, మనం ఇప్పుడు చక్కటి కథ చెప్పుకుందామేటి, సరేనా? ఒక ఊరిలా ఒక బ్రాహ్మణుడంట. ఆడికి ఏటి లేదు, మొగుడు పిల్లలకి సీటం పడలేదట. అయితే ఆడట సాయంత్రం కడుపునొచ్చి పొలాలకేసి వెళ్ళినాడంట. వెళ్తే ఆ చెట్టు మీద పిట్టలున్నాయట. ఆ పిట్టలు అనుకుంటున్నాయట, పిల్లలు తల్లులు, మనం 4 రోజులు పోతే మరొచ్చి తుఫానున్నది, గాలి వాన పెడుతుంది, మరి మనము 4 రోజులకు తగ్గట్టు ఏదో ఒకటి తెచ్చుకుని తిండికి ఆధారం పెట్టుకోవాలా, ఉంచుకోవాలా. అయితే ఆ పిల్లలు అన్నాయట, ఎప్పుడమ్మా గాలివాన? ఆ తల్లి అన్నాదట ఇలాగా, ఆదోరం అడ్డడ్డగా మేఘాలు నడుస్తాయి, సోమవారం సొట్టసొట్టగా సినుకులు పడతాయి, మంగళవారం మడికట్టు ఓన పడుతుంది, బుధవారం భూమికి ఆకాశాన్ని ఏకధార కురుస్తుంది అని సట చెప్పుకున్నాయి. చెప్పుకుంటే ఆ దేశంలోన ఈ రాజట ఓనలు లేక భూములు బద్దలైపోయి జ్యోతిషుల్ని, పండితుల్ని, కవుల్ని అందరినీ తెచ్చి ఎప్పుడు వర్షం పడుతుంది, ఎప్పుడు పంటలు పండుతాయి, సుభిష్టుగా వానలు తొలకరి ఎప్పుడు వస్తుంది, వస్తుందా రాదా, రాజు పాపం అందరినీ అడిగి అడిగి అలజడుగున్నాడంట. ఎవరెవలో చెప్తున్నారు, కానీ ఎవ్వులు చెప్పిన ప్రకారము ఏది జరగడం లేదంట. అయితే ఈ బ్రాహ్మడిని ఇంటికొచ్చి అన్నాడంట, ఓలే ఓలే, 4 రోజులకి తగ్గట్టు కర్రలు కంపలు కూడేసుకో, మరి బియ్యం గింజలు గట్రా చేసుకుని ఉంచుకో, వానలు పడతాయి అన్నాడట పెళ్ళాంతోటి. ఊరుకో అయ్యా, భూములు ఎండిపోయి పగిలిపోయి నీళ్ళే లేక సస్తున్నారు జనము. రాజు ఇన్ని యజ్ఞాలు యాగాలు చేసి పండితులు కవులు జ్యోతిష్కులు చెప్పితేనే పడలేదంటే లేదు లేదు, నీవు ఆలకించు, నాకు తెలుసును అని చెప్పినాడు. ఎప్పుడు పడుతుంది? ఆదివారం నుండని ఇలాగిలాగా జరిగిందంతా చెప్పినాడు బ్రాహ్మడు. అయితే అప్పుడు రాజేడు చెప్పాడు, ఎవరు చెప్పింది ఖచ్చితమైతే నేను ఆలు కోరింది ఇస్తాను. ఏటి? బండి కోరని, బక్క కోరని, భూమి కోరని, డబ్బు కోరని, బంగారం కోరని, నా రాజ్యంలో సగం రాజ్యం ఇచ్చిమన్నా ఇచ్చేస్తాను. ఎందుకు? ప్రజల కోసం, ప్రజల బాగు కోసం. అందుకని దండోరా వేయించాడంట. ఈ పెళ్ళం ఎప్పుడు ఆలకించిందో పరిగెత్తింది. పరిగెట్టి రాజుగారి దగ్గరికి వెళ్ళింది. రాజుగారు రాజుగారు, మా ఆయన జ్యోతిష్యం చెప్తాడు, వాన కురవడం ఎప్పుడో చెప్తాడు, పిలిపించండి అన్నదంట. పెద్ద పెద్ద జ్యోతిష్యులు చెప్పిందే జరగకపోయే మీ ఆయన? లేదు లేదు, మా ఆయన చెప్తాడు. అయితే రాజుగారు భటుల్ని పంపించారు. పంతులు గారు రాయండి, రాజుగారు రమ్మన్నారన్నారు. ఎందుకు? నేనేం చేశాను తప్పు? లేదు, నువ్వు జ్యోతిష్యం చెప్తావట, నీకు తీసుకురమ్మన్నారు. భటులు చెప్పినారు. అయ్యా, నాకే జ్యోతిష్యమో తెలీదు, నేను జ్యోతిష్యం చెప్తాను మీకు ఎవరు చెప్పారు అని అడిగినాడు బ్రాహ్మడు. మీ ఆవిడ చెప్పింది, భటులు చెప్పినారు. మా ఆవిడ చెప్పిందా? సర్రా నాయనా అన్నాడట. ఇకనేటి రాజుగారి దగ్గరికి తీసుకెళ్ళినాడట. తీసుకెళ్తే చెప్పినాడట, ఆదివారం అడ్డడ్డగా మేఘాలు నడుస్తాయి, సోమవారం సొట్టసొట్టగా సినుకులు పడతాయి, మంగళవారం మడికట్టు ఓన పడతాది, బుధవారం భూమికి ఆకాశానికి ఏకధార కురుస్తుంది అనేసి చెప్పాడట. కురకపోతే అడిగాడు రాజు. కురకపోతే నా శిరస్సు తీసి మీ కోటకు మన కట్టుకోయండి, కురిస్తే నాకు ఇవ్వవలసింది ఇవ్వండి అన్నాడట బ్రాహ్మడు. సరేననేసినాడట రాజు. ఈ బ్రాహ్మడు చెప్పినాను కానీ పక్షులు అనుకున్నవి ఆలించి చెప్పాను, కానీ వాన పడుతుందో పడదో అనుకున్నాడట. అలాగే ఆదివారము కలబిల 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 మేఘాలైపోనాయట. ఉరుములు మెరుపులు అయినాయి, వాన పడలే. అలాగే సోమవారము సొట్ట సొట్ట సినుకులు పడ్డాయి, దోమకాటుల్లాగా ఆవిరించేసేసినట్టు. మంగళవారము మంజూరంట వానధార కట్టింది, మడికట్టు వాన పడింది. బుధవారము భూమికి ఆకాశానికి ఏకధార కురిసిందట. కురిస్తే ఏటయింది? ఏటవుతుంది? పండితుడు అయిపోనాడు పంతులు, పండితుడు అయిపోనాడు, పండితుడు అయిపోనాడు. ఇంత పండితత్వం ఉండి నువ్వెందుకు బయట పెట్టలేదు, ఎందుకు ఎవరికి ఏడు చెప్పలేదు అని ఆడికి ఊరంతా ఏ ఎత్తుకొని తిప్పేసి తిరిగేసి ఊరేగింపులు సన్మానాలు చేసినారంట. ఇక నా రాజన్నాడట, నీకేటి కావాలో కోరుకో. ఏటి ఏటి మడులు కావాలా, మాన్యాలు కావాలా, భూములు పుట్టలు కాకపోతే రాజ్యం కావాలా, లేకపోతే ధనం కావాలా, ఎండి కావాలా, బంగారం కావాలా, నీకేటి కావాలో కోరుకో. అలాగ అడిగేసరికి ఇంటికెళ్ళి కనుక్కొని వస్తాను అన్నాడట బ్రాహ్మడు.
ముందు రోజు పెళ్ళానికి తన్నేసున్నాడు కదా, వాన పడకపోతే నీకేటిపోయింది, నా శిరస్సు తీసి కోట గమ్మున కట్టేస్తాడని. ఆ కోపం మీద అది నీ వల్లకాడు దిబ్బ కోరుకో అన్నదట. ఈ బ్రాహ్మడు రాజుకాడికాడికి వెళ్ళి, మా ఆవిడ వల్లకాడు దిబ్బ కోరుకోమన్నది, నాకు వల్లకాడు దిబ్బ కావాలన్నాడట. ఆ రోజు సభలోని జనమందరూ, ఇదేమి పండితుడు, వీడికి ఏది పిచ్చి పట్టేసున్నది, పిచ్చి కాకపోతే మడులు కోరుకోడా, మాన్యాలు కోరుకోడా, వల్లకాడు దిబ్బెందుకు, నువ్వెంత తీసుకుంటావో తీసుకో అన్నాడట రాజు. లేదు లేదు, నాకు వల్లకాడే కావాలని పెడతన్నాడట. దిబ్బ ఎంత తీసుకుంటావో తీసుకో అన్నాడట రాజు. ఆ పెళ్ళానికి వచ్చి వల్లకాడు దిబ్బ కోరుకోమన్నావు, కోరుకున్నాను అని చెప్పినాడట. ఇంటికొచ్చి, ఓరి నీ బుర్ర కొట్ట, ఏదో కోపానంటే అదే కోరుకుంటావా, నీకేటి పట్టుకున్నది అని అన్నదట ఆ పెళ్ళం. మరి నువ్వు చెప్పినావు, నేను చేసినాను అన్నాడట. సరే, ఆ వల్లకాడంతా దున్నించినాడు. దున్నించి నువ్వులేసినాడట. ఒక పక్క నువ్వులేసినాడు, మరొక పక్క నల్ల నల్ల ఉలవలేసినాడు. వేస్తే ఆ నువ్వులు గరిసెలు గరిసెలు పండినాయట. నల్లులువలో మా పెద్దాలలా చచ్చిపోయినారు, ఆ నల్ల ఉలువలు పండించినారు, నల్ల ఉలువలు కావాలని పెట్టాడట. అప్పుడు కదా రాజు పనుల చేత దున్నించి నల్ల ఉలువలు వేసినాడు. నువ్వులు వేస్తే గరిసెల కొద్దీ పండినాయి, నల్ల ఉలువలు గరిసెల కొద్దీ పండినాయి. పంట పండేసరికి వాటికి బోల్డు ధరలొచ్చి ధనవంతుడైపోనాడంట. ధనవంతుడైపోయి హాయిగా బతుకుతున్నాడు. అలా వాళ్ళ కష్టాలు ఒడ్డెక్కినాయి. అదండి కథ. బాగుందిరా పిల్లకాయలు కథ, చెప్పండి. ఎరా కథ బాగుందని కమెంట్ బాక్స్లో రాద్దురు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుందరు.